మొన్న రీసెంట్గా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ నన్ను ఓసిన నా దగ్గర ఒక్క రూపాయి లేదని చెప్పిండు. చెప్పిన తర్వాత వెంటనే మళ్ళీ అందాల పోటీలకు 250 కోట్లు పెట్టి అందాల పోటీలు నిర్వహించడం జరిగింది. ఎట్లా చూస్తారు దాన్ని అసలు?
ఆయనకు మాట్లాడే విధానం తెలియదు. గౌరవ ముఖ్యమంత్రి అంటేనే ఒక దానికి అసలు ఆయనకు స్పీకింగ్ అసలు టాకింగే లేదు. ఏదంటే అది మాట్లాడతాడు, కోసుకోండి, నన్ను కోసి కుప్పలేయండి. ఆ ముఖ్యమంత్రి మాట్లాడే హోదా కాదు. ఢిల్లీకి వెళ్తే చెప్పులు ఎత్తుకపోతారు అంటాడు. ఇవన్నీ పద్ధతులు కాదు ఆయన మాట్లాడే విధానం. ఒక గౌరవ ముఖ్యమంత్రి నీకు ప్రజలు ఇచ్చినప్పుడు హామీలు నెరవేర్చడానికి ఆలోచించాలి కానీ ఇవన్నీ పనికిరాని మాటలు, నోటీసులు ఇవన్నీ శాశ్వతం కాదు. ముందు ఈ 3.5 ఏళ్ళు ఎలా ప్రజలకు హామీలు అయితే ఇచ్చినామో హామీలు నెరవేర్చడానికి ఏ విధంగా వెళ్ళాలా. సరే, ఆంధ్ర సలహాలు తీసుకోవడంలో ఏం తప్పులేదు. గౌరవ సీనియర్ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు 10 ఏళ్ళు పరిపాలించిండు. ఆయన కూడా కొందరి సహాయ సహకారాలతో పెద్ద ఐఏఎస్ ఆఫీసర్లు, రిటైర్డ్ ఆఫీసర్లతో తీసుకొని ఈరోజు ప్రపంచానికి చూపేలాగా కాళేశ్వరం ప్రాజెక్టు చేసిండు. ఏమనంటే పిల్లర్ పడిపోయిందని ఒకటి అంటారు కాంగ్రెస్ గవర్నమెంట్ వాళ్ళు. అందులో ఆయన చేసిన దాంట్లో ఒక 20 టీఎంసీలు
మరి తప్పు చేయకుండా నోటీసులు ఎందుకు ఇచ్చినట్టు మరి?
ఎక్కడ తప్పు చేయలేదు. వాళ్ళు ఏదో ఒకటి ఈ పథకాలు వేయడానికి చేతకాక డబ్బులు లేక ఇట్లా చెప్తున్నారు. లేని లేని అన్నీ చెప్తున్నారు. ఆ పథకాలు ఈ పథకాలు ఇవ్వలేక ఆయనకి ఏదో నోటీస్ పాడేస్తే 4 రోజులు ప్రజలు మర్చిపోతారు అనే కాడికి ఇలా కొనసాగిస్తున్నా ఆయన.